జయశ్రీ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతుంది మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతోపాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్ళి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందు ఏడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతుంటుంది అమ్మాయి తరఫున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారా ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది బాంధవ్యాల్లో మార్పులు అనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనావృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగుటూయాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికల కోరికలు అనచడం అనేది పెద్ద సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవడమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీయాలు బంధాలు బాంధవ్యాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతూ ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియదు ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాత్రికి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవడం వలన వీరే గొప్ప అని అనుకోవడం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్ళి అంటే అసలు రెండో పెళ్ళి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణపూర్తిగా చేసుకునే వారి పెళ్ళి బాంధవం కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలు లేకుండా ఇంకా విచ్చలివిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వారితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లల తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాలని రెండు అంటే మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎందున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకంలో అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టొచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టొచ్చు ఎలా అరికట్టవచ్చు దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞానాన్ని విజ్ఞాన ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇది ఒకసారి మనం పరిశీలిద్దాం ద్వాదశ రాశిలో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి రెండో సంబంధం రెండో పెళ్ళి అసలు రెండో పెళ్లి తర్వాత విషయం అసలు వీరి పెళ్లి యోగం ఎలా ఉంటుంది అసలు వీరి పెళ్లి గడిలు ఎలా ఉంటాయి పెళ్లి అయిన తర్వాత ఎలా ఉంటుంది ఒకసారి మనము చూసినట్టు కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి పెళ్లి యోగం ఉంటుంది సరైన పెళ్లి గడిలు వచ్చినప్పుడు పెళ్లి చేయలేదు అతి కోరికలు అతి ఆశలు పేరెంట్స్ చెప్పినారు పిల్లలకి ఇష్టం లేదు అని చెప్పి ఆపేరా అంటే పెళ్ళి చాలా అవుతుంది కాబట్టి వారికి ఎక్కడైనా గురువుకి చూపించి పెళ్ళి గడిలు ఎప్పుడు నేను ముందుగానే తెలుసుకొని వారికి పెళ్ళి చేయండి వీరిలో మరొకటి ఉంది అయిన సంబంధాలు మ్యారనికాలు చేసుకునేటువంటి అవకాశాలు మకర రాశి వారికి ఎక్కువగా ఉంటాయి కుంభరాశి వారికి మకర రాశి వారికి ఆయన సంబంధాలకి వెళ్ళి ఎక్కువ మొక్కు చూపుతూ ఉంటారు అవే సంబంధాలు అవుతాయి వారికి కాబట్టి భార్య అంత నిజం మధ్యన పెళ్ళి అయిన తర్వాత గొడవలు లాంటివి ఏమైనా కీచులాట్లు వస్తే అవి ఇద్దరితో పోదు రెండు ఫ్యామిలీస్కి అవి తరతరాలుగా వస్తూ ఉంటాయన్నమాట ఎన్నో ఫ్యామిలీస్ విడిపోయినాయి ఎట్లన్నా అందుకొని చేసుకునే ముందే అయిన సంబంధం అయినప్పటికీ జాతకాలు కలిసాయా లేదా కంఫర్టబులిటీలో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ఇబ్బందులు ఉన్నాయా గమనించుకోండి థర్టీ సిక్స్ బై అవుతా థర్టీ సిక్స్ రాను కనీసం లే కనీసం పాయింట్స్ చూడండి వీరిలో అన్ని రకాల నక్షత్రాలు యోని ఫ్రెండ్షిప్ ఉంది ఇద్దరి మధ్యన స్నేహబంధం ఉందా ప్రేమ్ ఉందా అన్ని రకాలుగా గమనించుకోవాలి మనం చాటులో నవ అంశాలు చూసుకోవాలి ఇలా చూసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటేనే పిల్లలు పుడతారు ఇబ్బంది లేకుండా ఉండేది కళాకాలం జీవిస్తూ ఉంటారు లేదంటే కనుక ఖచ్చితంగా పొద్దుగు చీకలు చీకలాడు చీకలు ఉంటారు వీళ్ళందరూ చికాగో పెడుతూ ఉంటారు ఇంట్లో కూడా ఎలా పిరదనమాట మకర రాశి వారికి అందులోనూ వీరికి చెడుతత్వం ఎక్కువగా ఉండేటువంటి ఆలోచన ఉంటుంది ఎందుకు ఉంటుందా చెడుతత్వం ఇంట్లో సరిగా లేకపోతేనే కదా చెడుతత్వం ఉంటుంది అని అంటారు ఎవడైనా కాకపోతే వీరి కోరికలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ కూర్చొని అమెరికాలో ఏం జరుగుతుందని ఆలోచిస్తూ ఉంటారు ఏడ కూర్చొని మా కుట్లు ఏం జరుగుతాయని ఆలోచిస్తూ ఉంటారు ఏడ కూర్చొని నేను సంపాదించాలని ఆకాశం లెక్కలేస్తూ ఉంటారు ఈ తత్వాన్ని కొంచెం తగ్గించుకోవాలి మకర రాశి వారు దీంతోనే పాటు కోరికలు ఆశలు కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి కానీ బయటకు కనపడగానే లోపల ఉంటాయి మకర రాశి వారికి కాబట్టి అవన్నీ కూడా భార్య వ్యత్యాసం చూపించకూడదు గ్రహాలు కూడా వీరికి సానుకూలంగా ఉంచడానికి ఎప్పుడు కూడా వీరు ఏదో ఒక దేవునికి సంబంధించినటువంటి ధ్యానంలో వీరు ఉండాలి అలా ఉంటేనే మకర రాశి వారికి చేసుకున్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా నిలబడేదానికి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి దానితో పాటు పిల్లలు పుట్టేదానికి కూడా అవకాశాలు మెండుగా కనిపిస్తాయి అలా కాకుండా మకర రాశి వారు ఏం పర్లే చేసుకుంటూ వెళ్ళిపోవాలంటే అలా వదు అలా అయితే కనుక నిలబడవు కాబట్టి ఎప్పుడైనా సరే ఇక తప్పలేదు భార్య నాకు దూరమైంది భర్త నాకు దూరమైనాడు పిల్లల్ని చూసుకునే దానికి కావాలి నాకు తోడు కావాలి అండ కావాలి ఆదరణ కావాలి నన్ను ఎవరు చూసుకుంటారు నాయన అనుకుంటే కనుక ఖచ్చితంగా మొదటి సంబంధించిన రెండో సంబంధం రెండో పెళ్ళైనా మొదటి పెళ్ళైనా సరే చేసుకునే దానికైతే ఉన్నాయి అయితే అది ఎలాగంటే మనకి పెళ్లి అనగానే ఏడు ఆరు స్థానాలు చూసుకోవాలి అలానే ఏడో స్థానంలో ఆరో స్థానంలో చూసుకుంటే కనుక మనకి ఆరోగ్య స్థితి పెళ్లి సంబంధాలు కుదురుతాయి అన్నట్టు అయితే మనకి శుక్రుడు రవి కానీ ఉన్నే లేకుంటే గురువు దశ ఆరో స్థానం మీద పడింది అంటే అప్పుడు పెళ్లి చేసుకోవడానికి దానికి అనుకూలంగా ఉంటుంది ఏడో స్థానంలో కేతువు కానీ ఏడో స్థానంలో అంటే ఈ గోచర ప్రకారంగా ఉన్నాయి లేకపోతే దశాంత దశలో కూడా పెళ్లి గడియలు వస్తాయి మీకు అలానే గురుబలం ఎప్పుడైతే ఉంది మనకి అని చూసుకోవాలి ఇలా మకర రాశి వరకు అయితే నాకు తెలిసి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలలోపు గురుబలం వస్తుంది ఆ గురుబలం వచ్చినప్పుడు ఖచ్చితంగా పెళ్లి చేసేసాను మగవారికి నా ఆడపిల్లకైనా వారే బతికేస్తారు లేదు అంటే కనుక తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ఎందుకంటే తర్వాత ముప్పై సంవత్సరాల తనంతరమే వారికి పెళ్లి గడియలు మళ్ళీ వస్తాయి అప్పుడు కూడా ఎట్లా గురువు రాడు గురువు రాకుండా వారిలో దశలు మారాలప్పుడు దశలేము ఉండాలి రవి కానీ బుధుడు కానీ గురువు కానీ ఉండాలి దశల్లో మహా దశలు అంత దశలో కూడా కనిపించాలి అలా కాకుండా కేతు దండే రవి దండ కనిపించారు కాబట్టి తొందరగా పెళ్లి చేస్తేనే మంచిది వీరికి చిన్న వయసు అంటే మూడు సంవత్సరాలు పెళ్లి చేస్తే మంచిది కాబట్టి లేదు నాకు పెళ్లి అయిపోయింది భార్య దూరమైంది బయలు అయిపోయింది బరస దూరమైన పిల్లలు బాధపడుతున్నారు నాకు ఏదో అండగా కావాలనే నాకు ఆయనే కావాలంటారా ఖచ్చితంగా మీకు ఇష్టపూర్వకంగా నమ్మకంగా చేయండి ఈ పరిహారం చేసుకుంటే నేను చెప్పేటువంటి పరిహారం చేసుకోండి వారు దూరమైన వాళ్ళందరూ దగ్గర అవుతారు దూరం అంటే మనకి మనసుకి దూరమైన వాళ్ళు భూమి మీద ఉంటే కనుక ఖచ్చితంగా వారు అవుతారు కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకుని అందరి దగ్గర చేసుకుని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నాకు ఒక ఆశ ఉమ్మడి కుటుంబంగా ఉండండి కళకాలం కళకాలం కూడా భార్య జీవిస్తే బాగుంటుంది కాబట్టి తరతరాలు బాగుంటుంది కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకుని అదృష్మత అవ్వండి అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఏదైతే భర్త దూరమైతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు వండరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి వస్తుంది నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సఫోజ్ ఎంత అయితే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ డేటాస్లో మీరు చూసుకోండి సఫోజ్ ఒక పేరు ఉందనుకోండి మా దవ్యూ ఉందనుకోండి ఇంగ్లీష్ డేటాస్లో తీసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్కి ఏడు గింజలు ఎక్స్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీడ్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదమో కిరోసినో పెట్రోలో డీజిలో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిలో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఇది చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ కానీ మంట కానీ అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి వేయించాలంటే ఒక్కొక్క లీటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ వెన్ను కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి వేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా తను వేరే వాళ్ళకి వెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్కి వెళ్లకుండా తను వేరే పెళ్ళి ఆ వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజులో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫోటోకి గుచ్చితే కూర్చుంది సేల్లాగా సూండి గుండు సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నమని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్లో అయినా ఏ గదిలైనా చేసుకోవచ్చు వాష్రూమ్ తప్పితే మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంటీరియల్స్ కలిపినటువంటి పౌడర్ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వాళ్ళు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పుచొత్తులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారంతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్య భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బాధ వచ్చినా కట్టుబడి బాధ్యత పరకరంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒకరోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారి దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అయ్యారు అంటే అది ఇంకొక చెంతక చేరుతున్నారని అర్థం ఆ చింత మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు ఉందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ పేరు ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠన చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజుగా ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవ ఈ టీ స్పూను ఇవ్వక ఒక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని కనుక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాలని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వు ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్ పట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్న పలకలు ఉంటాయి మనకి అయితే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్వి పలకలు ఉంటున్నాయి అనమాట పలక అంటే మనం రాచేటువంటి బోర్డు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క స్త్రీమతి పేరు కానీ మీ యొక్క ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వని ఓదండి చేతితోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపున ఉండాలి కుడివైపున పెట్టేసి దాని మీద ఒక మూత ఏంటి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవత్సర దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నుంచి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అని మీరు పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భారతను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే కనుక సంఘంలో గౌరవలు మర్యాదలు ఆప్యాతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్నీ వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్నీ కూడా మనకు సొంత కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకుని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక జయశ్రీమన్నారాయణ